Hi, ఎలా ఉన్నారు? ఈరోజు నేను టమాటా rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా అన్నం మొత్తం ఈ రసంతోటే తినేయచ్చు. ఈ వర్షాకాలంలో rasam ఇలా చేశారంటే పిల్లలకి దగ్గు జలుబు కూడా ఉండదండి. చాలా టేస్టీగా ఉండే ఈ రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా మరి? బాగా పండిన 2 టమాటాలను తీసుకోండి. బాగా పండిన టమాటాలు తీసుకోవడం వల్ల గుజ్జు బాగా వస్తుంది, rasam కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా బ్యాక్ సైడ్ నుంచి 4 పార్ట్స్ కింద కట్ చేసుకోండి. వీటిని ఒక గిన్నెలో వేసుకుని టమాటాలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకుని ఇలా బాయిల్ అవనివ్వండి. కాస్త తొక్క సెపరేట్ అయ్యే వరకు బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కళాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక 5-6 మిరియాలని యాడ్ చేసుకుని వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక నేను 2 ఎండుమిర్చిని తీసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకో 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా మినపప్పు, వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ముందుగానే ఫ్రై చేస్తే మాడిపోతుంది కాబట్టి కాస్త పోపులు వేగాక యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక వీటన్నిటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల rasam టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూడండి, పొడిని ఇలా మెత్తగా చేసుకుని వేసుకోవడం వల్ల rasam చిక్కగాను ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని దానిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని రసానికి కావాల్సిన పోపులన్నీ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయితే సరిపోతుంది, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావక్కర్లేదు. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకుని మనం ముందుగా ఉడికించుకున్నాం కదా టమాటాలని, వాటిని ఇలా వాటర్లోంచి సెపరేట్ చేసేసుకుని ఈ టమాటాలకి పైనున్న లేయర్ని సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసేసుకున్నాక ఈ టమాటాలని ఆ చింతపండుని బాగా మెత్తగా గుజ్జులాగా పేస్ట్ చేసేసుకోవాలి. అప్పుడే టమాటాలు ఉన్న గుజ్జంతా రసంలోకి వెళ్ళి టమాటా rasam చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం పోపుల్లోకి 1 టేబుల్ స్పూన్ ఇంగువ పొడిని యాడ్ చేసుకుంటున్నాం. ఈ టమాటా రసంలో ఇంగువ పొడి చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఇంగువ వేసుకుని ఈ టమాటా rasam చేసుకోండి. అలాగే ఇంగువ మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ టమాటా గుజ్జునంతా ఈ ఆనియన్స్లోకి వేసేసుకుని టమాటా గుజ్జును కూడా కాసేపు ఫ్రై చేసుకుందాము.
ఇలా 2-3 మినిట్స్ ఈ టమాటా గుజ్జు మొత్తాన్ని ఫ్రై చేసేసుకున్నాక దీనిలోకి ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా టమాటాలను ఉడికించి ఉంచుకున్నాం కదా చింతపండులో, ఆ వాటర్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం rasam పౌడర్ చేసుకున్నాం కదా, ఈ rasam పౌడర్ని కూడా ఈ వాటర్లో యాడ్ చేసేసుకుని వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రసాన్ని బాగా మరగనివ్వాలండి. బాగా మరిగితేనే rasam టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పొరలు కాగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోండి, టేస్ట్ మరింత బాగుంటుంది. టమాటా rasam ఇలా కాసేపు బాగా మరిగిన తర్వాత టేస్ట్ చేసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. కాస్త కారం పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి మిరియాల ఘాటు కూడా ఉంటుంది కాబట్టి నాకైతే కారం టేస్ట్ సరిపోయింది. మీకు కాస్త కారం పడుతుంది అనుకుంటే ఈ ప్లేస్లో యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన టమాటా rasam రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ కూడా చేయండి. Thank you so much for watching.